నమస్తే అవధాని. నాకు తెలిసిన ఒక మిత్రురాలు, ఆమె ఒక విషయం చాలా స్పష్టంగా చాలా క్లారిటీతో చెప్పింది. పిల్లలు, పిల్లలకి అలవాట్లు, క్యారెక్టర్. నా పిల్లవాడిని ఒక పదిహేనేళ్ళు నేను అనుకున్న పద్ధతిలో పెంచిన తర్వాత అతను ఎక్కడ ఉన్నా, ఎన్నాళ్ళు కుటుంబానికి దూరంగా ఉన్నా, మా అబ్బాయి పొరపాటును వేరే అలవాట్లు ఏమైనా వచ్చాయేమో, ఏమైనా పక్కదారి తొక్కుతున్నాడేమో, ఇలా ఉండట్లేదేమో అనే భయం నాకు ఉండదండి. అదేమిటి అంటే, we got him habituated to travel in a right path. అతనికి చిన్నప్పటి నుంచి కరెక్ట్ మార్గంలో, రైట్ మార్గంలో ప్రయాణం చేసి అలవాటు చేసాము. పదిహేను, పద్దెనిమిది ఏళ్ళు, ఇరవై ఏళ్ళు అలవాటు చేసిన ఆ మనిషి దారి ఎలా తప్పుతాడు? ఖచ్చితంగా దారి తప్పే అవకాశం లేదు. అంటే the confidence she express is amazing. ఇది ఎందుకు వచ్చిందంటే, నిన్న జహీరాబాద్లో నిమ్స్లో ఒక రైతుకి ఇవ్వాల్సిన, ఆ రైతుకి జెన్యున్గా ఇవ్వాల్సిన పరిహారం around fifty eight lakhs or sixty lakhs whatever this, అది ఇవ్వడానికి లంచం అడిగారు అధికారులు. అక్కడ deputy collector, special deputy collector, అట్లా almost R D O cadre, then tahsildar, then special deputy collector దగ్గర డ్రైవర్, వీళ్ళ ముగ్గురు కలిసి దందా. వాస్తవానికి ఆ driver he has to work at some other office, R D O ఆఫీస్లో అక్కడ పనిచేయాలి, ఇక్కడ పనిచేస్తున్నాడు. And probably he is the middle man in dealing all these things. ఆ విషయాలు పూర్తిగా ఇంకా పూర్తిగా క్లారిటీ లేదు. కానీ అంటే ఏం తక్కువైందని ఆ అధికారికి అంత లంచాలు ఇది కావడం? He is having a vehicle, he was provided with driver and what not, an office specially, everything is there. But కక్కుర్తి అంటే లిటరల్గా మాట్లాడుకుంటే శవాల దగ్గర పేలాలు ఏరుకునే టైప్. రైట్. దీని గురించి మా మిత్రుడు రాజేంద్ర గారు మాట్లాడుతూ, సార్ వీళ్ళు అంటే వ్యవస్థ ఎట్లా తయారైపోయిందో చూడండి అని. నేను చెప్పాను, ఇది వ్యవస్థ కాదండి, వ్యక్తులు అని. వ్యక్తుల సమూహం వ్యవస్థ, అందరం దాన్ని యాక్సెప్ట్ చేస్తాం. మనము ఓవరాల్గా as a society or as a nation or coming to micro level, చిన్న స్థాయిలో మనం మాట్లాడుకుంటే కుటుంబానికి వచ్చేసరికి we are failing to nurture charactership in our children. మన కుటుంబాల్లో మన పిల్లల్లో ఒక క్యారెక్టర్ బిల్డప్ చేయడంలో మనం ఫెయిల్ అవుతున్నాం. That's reflecting in the society.
ఎవరు సొసైటీ? మీ పిల్లలు, మా పిల్లలు, మీ ఇంట్లో వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళు, వీళ్ళే కదా, బయట వాళ్ళు అవుతున్నారు. అందరూ మనమే. మహా అయితే ఈ వీధి అవతల, ఆ వీధి అవతల, ఆ ఊరు అవతల, ఈ ఊరు అవతల, అంతే. We are all the society. And as a society we are failing to build up people with character. Rashtriya Swayamsevak Sangh, దీని గురించి చాలామందికి తెలుసు. Now it is going to complete hundred years. Nineteen twenty ఫైవ్లో ఎస్టాబ్లిష్ చేశారు గురూజీ, సరే డాక్టర్జీ హెడ్గేవార్. వంద సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంటారు. వంద సంవత్సరాల్లో సంఘ పురోగతి అందరికీ అర్థం ఏంటి చూసుంటాడు. And it has spread all across in the society. సరే, అది బ్యాడ్ అనేవాళ్ళు బ్యాడ్ అంటారు, గుడ్ అనేవాళ్ళు, ఎవరి ఎవరు దానికి ఎటువంటి నిర్వచనాలు ఇచ్చినా it has an influence of the society. And as a person who attended Sangha Shakha in my childhood and later years, తర్వాత తర్వాత ఉద్యోగం ఈ దీంట్లో నేను ఇది కాలేదు కానీ చెప్తున్నా, the focus of R S S is building a character, character in the people. That's why they nurture people childhood. చిన్నప్పటి నుంచి సంఘ శాఖ అలవాటు చేస్తారు. అసలు సంఘ శాఖకి వెళ్ళడాన్ని మిగిలిన వాళ్ళు వేరే వేరే విధంగా చెప్తారు. కానీ see, if you have to attend voluntary, not forced, surely not forced, if you have to attend a program voluntarily every day by the dot, చూడండి how much discipline it inculcates. ఒకసారి ఒక డిసిప్లిన్, ఒక పద్ధతి వచ్చిన తర్వాత మనిషి ఎలా మారుతాడు. అండ్ అక్కడ చెప్పేది క్యారెక్టర్ బిల్డింగ్, అక్కడ చేసేది క్యారెక్టర్ బిల్డింగ్. సరైన క్యారెక్టర్ మనం బిల్డప్ చేసినప్పుడు where these people will come, వీళ్ళెవరు రారు. అంటే మరి సంఘం అంతకాలం నుంచి పనిచేస్తుంది కదా, చేయలేదా అంటే మనం చేయనివ్వం కదా. మన ఇళ్లలో మన పిల్లాడికో ఇంకోళ్ళకో ఏదైనా పని ఉంటే వాడు ఎవడైనా డబ్బులు అడిగితే డబ్బులు ఇచ్చి చేయించుకోవడం తప్పు కాదు అనే సిద్ధాంతానికి మనం వచ్చేసాం. We are living in the mind set. తప్పు చేయడం తప్పు కాదు అని ఇంట్లో ప్రాక్టికల్గా మనము వ్యవహరిస్తున్నప్పుడు అబద్ధం చెప్పడం అవసరానికి తప్పు కాదు అని మనం వ్యవహార శైలిలో చూపిస్తున్నప్పుడు మన పిల్లలు వేరే రకంగా ఉంటారంటే ఉంటారు.
That's where the character comes. So try to build up character of your children, which will nurture into a best society. Without character you can't have good society. మనం వ్యవస్థలు తప్పు పడతాం, ఇంకోళ్ళని తప్పు పడతాం, ఇంకోళ్ళని తప్పు పడతాం. ఈ వ్యవస్థలన్నీ మన నుంచి, ఆ వ్యవస్థలో ఉన్న వాళ్ళంతా మన వాళ్ళే, పక్క వాళ్ళు ఎవరు లేరు, బయట వాడు ఎవరు కాదు. All of us are there in that society, same society. ఎవడైనా లంచం అడిగితే తప్పు, మనం లంచం తీసుకుంటే తప్పు కాదు. ఎవరైనా డబ్బులు ఇచ్చి పని చేయించుకుంటే తప్పు, మనం డబ్బులు ఇచ్చి పని చేయించుకుంటే తప్పు కాదు. ఎవరైనా క్యూ తప్పి ముందుకెళ్తే తప్పు, మనం వెళితే తప్పు కాదు. This is what we are behaving. And this lack of characters, charactership, this lack of principles damaging the society. So వ్యవస్థను తప్పు పట్టే ముందు మనం ఎంతవరకు కరెక్ట్గా ఉన్నాము, let us think. Let us build at least the next generation with some characteristic where they stand for a principle, they stand for a system.